హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నన్ను కలవడానికి అయితే ఇగో అక్క వాళ్ళు వచ్చారు. భద్రాచలం నుంచి అయితే వచ్చారు అక్క వాళ్ళు. మాట్లాడండి అక్క.
హాయ్ అండి. స్వాతికి జ్వరం వచ్చిందనేసి తెలుసుకొని చూడడానికి వచ్చామండి.
గట్టిగా మాట్లాడు.
అందరు కూడా స్వాతికి కొంచెం సపోర్ట్గా ఉండండి. ఇక్కడ మీరు రియల్గా అసలు అయితే వాస్తవానికి స్వాతి పెట్టే వీడియోలు నిజమా కాదా తెలుసుకుందామని ఇంటి దాకా వచ్చామండి. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటే వచ్చేసి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే స్వాతి చెప్పిన దానికంటే 10 రెట్లు ఎక్కువ బాధాకరంగా ఉంది స్వాతి పరిస్థితి అయితే. కాబట్టి దయచేసి అందరూ కూడా స్వాతిని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. స్వాతి అందరిలాగా కాకుండా ఆమె అగ్రికల్చర్ అనేది అగ్రికల్చర్ నిజంగా అగ్రికల్చర్ బిడ్డలాగానే ఉన్నది. లాగానే కాదు, అగ్రికల్చర్ బిడ్డనే. అందరూ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత డెవలప్ అయిన తర్వాత వాళ్ళు పెట్టిన ఒక ప్రపోజల్ అయితే చేసేది ఇంకోటి. కానీ ఇక్కడ స్వాతి మొన్న యూట్యూబ్లో ఒకటే చెప్పింది, దానికి నేను చాలా ఇదిగా ఫీల్ అయ్యి వచ్చానండి. నేను అగ్రికల్చర్ పెట్టాను కాబట్టి నేను అగ్రికల్చరే ఉంటాను, నేను ప్రమోషన్లకు వాటికి వెళ్ళను, అవసరమైతే యూట్యూబ్ అయినా మానేస్తా కానీ నా వ్యవసాయం మానేయనని చెప్పింది. అక్కడ నిజమైన రైతు బిడ్డగా నిరూపించుకుంది స్వాతి. హ్యాట్సప్ స్వాతి, నీ మాటలకి.
Thank you అక్క.
నువ్వు ఇలాగే కొనసాగు, ఇలాగే ముందుకెళ్ళు, నీ కష్టాలు నీ దుఃఖాలు అన్నీ దూరం అవుతాయి. అట్లాగే నీ పిల్లలకి మంచి రోజులు వస్తాయి. మేమందరం సపోర్ట్ చేస్తాము ఖచ్చితంగా. ఇట్లాగే ముందుకెళ్ళు, మేమందరం ఉంటాం. నువ్వు బాధపడకు తల్లి, ఎప్పటికైనా ఇట్లనే ఉండు.
Thank you అక్క. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇంత దూరం వచ్చిన. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే స్వాతికి అయితే సపోర్ట్ ఇప్పుడు ఎలాగిస్తుండ్రో ఇంతకంటే మీ ఫ్రెండ్స్ ద్వారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా, మీ చుట్టాల ద్వారా సపోర్ట్ చేయమని చెప్పండి. ఒక పేద బిడ్డకి మనం సపోర్ట్గా ఉందాం. నిజమైన పేద కుటుంబంలో ఉన్నది, నిజంగా చాలా పేద కుటుంబం. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటంటే వాళ్ళ అమ్మ కూడా మాకు జూనియర్, మా క్లాస్కి మాకు జూనియర్ అని తెలిసింది. అంటే మాకంటే చిన్న ఏజ్లో వాళ్ళ అమ్మ పెళ్లి చేసుకుంది, మాకంటే చిన్న ఏజ్లో వాళ్ళ బిడ్డకి ఇట్లా ఇచ్చి కూడా పాపం ఆ అమ్మాయి కష్టాలు పడుతుంది. ఈ కుటుంబాన్ని చూస్తే మనసు అయితే నిజంగా కదిలిస్తుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా సపోర్ట్గా ఉండి చేయండి. మామూలు యూట్యూబర్లకి సపోర్ట్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఈ బిడ్డకి మాత్రం నిజంగా సపోర్ట్ చేయండి, దండగా ఉండండి. ఎందుకంటే చాలా డిసప్పాయింట్ మూడ్లో ఉంది ఆ అమ్మాయి, చెప్పుకోలేని పరిస్థితి ఇక్కడ అనుభవిస్తుంది, బయటకు చెప్పుకోలేని పరిస్థితి అయితే ఇక్కడ మేము చూసినాము. కాబట్టి నిజానికి జెన్యూన్గా నిజమైన ఇదిగా ఉంది. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ కూడా, అమ్మాయిని అయితే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. నా మాటగా చెప్తున్నాను, మేము వేరే ఏది ఆశించి రాలేదు. నిజంగా అసలు ఈ అమ్మాయి నిజమా కాదా తెలుసుకోవడానికి వచ్చాను.
నన్ను చూడ్డానికే వచ్చిర్రు. నేను రైతునా కాదా, వీడియోల కోసమే అట్లా చేస్తుందా అని చూడ్డానికి వచ్చిర్రు.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము నిజంగా ఆ విధంగా. ఎందుకంటే కొంతమందిని చూస్తున్నాము, మేము అగ్రికల్చర్ అన్నారు, తర్వాత వెళ్ళేసి వాళ్ళు మేము అంతా చూస్తున్న అంత ఇదిగా ఉన్నారు. అగ్రికల్చర్ ఎటు పోయిందో, బిజినెస్ల కానించి ప్రమోషన్స్ కానించి సెలబ్రిటీలు లాగా మారిపోయారు. ఇవాళ రేపు సీఎం కూడా లేని ఫాలోయింగ్ అట్లా సెలబ్రిటీలు అయిపోయారు.
అట్లా కాకుండా ఈ అమ్మాయి ఒకటే చెప్పింది, నాకు యూట్యూబ్ లేకపోయినా పర్వాలేదు కానీ నేను వ్యవసాయాన్ని అయితే వదులుకోను అని ఒక్క మాట చెప్పింది. కాబట్టి మేము ఇంత ఇది చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మాయి పరిస్థితి అయితే దయనీయంగా ఉంది. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి ఆమెకి. మనం ఒక రూపాయి ఇచ్చి సపోర్ట్ చేస్తే ఈరోజు ఖర్చు అవుతుంది, కానీ ఒక ఛానల్ ద్వారా అమ్మాయిని ముందుకు వెళ్తే ఆమె భవిష్యత్తు అనేది ఉంటుంది. ఆమె కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఓన్గా ఆమె ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఓన్గా బ్రతికినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు అందరు సపోర్ట్ చేయండి. మనం ఇవాళ ఏదో ఆర్థికంగా సహాయం చేసినా ఒక్కరోజు చేస్తాం, కానీ ఆమె లైఫ్కి ముందుకు తీసుకెళ్ళాలంటే మాత్రం మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళండి ఛానల్ని. అప్పుడే ఆమె డెవలప్ అవుతుంది నిజంగా. ప్లీజ్ ఒక ఆడకూతురికి మీరు ఇంతకంటే ఎక్కువ సహాయం ఇంకా ఏమి చేయలేము కూడా మనం, ఇది ఒక్కటి చేయండి ప్లీజ్.
బాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా thank you. అక్క ఇంత దూరం వచ్చి నన్ను అర్థం చేసుకుంది, నేనున్న సిచ్యువేషన్ ఏంటి నిజమా కాదని అర్థం చేసుకొని నాకంటే ఎక్కువ అక్క కూడా బాధపడుతుంది, ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నవా స్వాతి అని. కానీ తప్పదు, ఏం చేస్తాం, మన పిల్లల కోసం, నా పిల్లల కోసం నేను కష్టపడుతున్నా. వాళ్ళకైతే మంచి జీవితాన్ని ఇవ్వాలి. నా జీవితం అంటూ ఎలాగో ఆగమైపోయింది, తిరిగి రాదు. నా పిల్లగాళ్ళ కోసమే నేను ఆరాటపడేది. వీళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలని నా కోరిక ఫ్రెండ్స్. కోరిక. జై జవాన్ జై కిసాన్. నేను మీ SWATHI agriculture.